యూట్యూబ్ అభిమానులారా, ఈ వీడియోలో మనము అన్నమయ్య కీర్తనలు Notation బుక్లో ఉండే అదివో అల్లదివో శ్రీహరివాసము అనే కీర్తనకు స్వరాలు నేర్చుకుందాము. మధ్యమావతి రాగం ఒకటో శృతిలో నేర్పిస్తాను అన్నమాట. మొట్టమొదటిగా మనం సరి మ పని స చూడండి, ఆరోహణ అవరోహణ. సరి మ పని స సని ప మరి స రీటు మా వన్ నీ అన్నమాట. ఆరోహణ అవరోహణలో వచ్చే స్వరాలు. ఫస్ట్ సాకి అదివో ఓ ఓ సస నిసరి మా రిప మరి సని ప పాసని ని నిరి నిస. ఈ సాకి పైన చుక్కలుంటే తారస్థాయిలో వాయించాలి. నీకు పైన డాష్ ఉంటే నల్లమెట్టు అని అర్థం, మధ్యమ స్థాయి నల్లమెట్టు. అదివో అల్లదివో శ్రీహరివాసము సస స సరి మరి స స ని స ని ప ని స బిట్ స స స రి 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 మా మ మ ప ప ప స స ని ని ప ప మా మరి స ని రి స. అదివో అల్లదివో శ్రీహరివాసము స స స సరి మరి స స ని స ని ప ని స పదివేల శేషుల పడగలమయము పపరి స స ని స ని ప ప పాని ని స ని సరి మరి అంటూ మరి అదివో అల్లదివో శ్రీహరి వాసం అంటూ రిపీట్ చేయాలన్నమాట. ఈ స్వరాలు మనం కీబోర్డ్పై నేర్చుకున్నాము. మీకు ఇంకా కొత్తగా నేర్చుకున్న వాళ్ళకు అనుకూలంగా భక్తి శ్లోకాలు, అయ్యప్ప స్వామి భక్తి గీతాలు, రాగ సంచారము, గమకములు, తాళభజన పాటలు, సినీ భక్తి గీతాలు, 20 సినీ భక్తి గీతాలు అందుబాటులో ఉన్నాయి. ఇవి కావాలనుకుంటే 9849596260 నెంబర్ కాంటాక్ట్ చేయండి. తర్వాత ఇప్పుడు మనం సరే మా పని స స ని ప మరి స స రిటు మా వన్ ప ని వన్ స అన్నమాట. ఆరు ఆరు ఫస్ట్ సాకి స స ని స రి మ రి ప మరి స ని ప ప స ని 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 రి ని స స స స స రి మ రి స స ని స ని ప ని స స స స స రి మ రి స స ని స ని ప ని స. బిట్ స స స రి రి మ మ మ ప ప ప స స ని ని ప ప మ మ రి స ని రి స స స స స రి మ రి స స ని స ని ప ని స ప ప రి స స ని స ని ప ప ప ని ని స ని స రి మ రి స స స స రి మ రి స స ని స ని ప ని స. చాలామంది బీజం గురించి అడుగుతున్నారు. బీజం అంటే ఇప్పుడు నేను చెప్పబోయేది బీజం. బీజం అంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. అంటే ఇక్కడ గాయకులు పాడేటప్పుడు మధ్యలో మన కీబోర్డ్ కానీ హార్మోనియం మాత్రం వాయించే మ్యూజిక్ అనమాట ఇది. నిని ప నిని ప నిని ప నిని ప పని సరి సరి సని ప మా రిరి స రిరి స రిరి స రిరి స ని సరి మరి మరి ని స సా రి స ని సరి ని సరి ప మ ప మరి ని స సరి రి ని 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 స స ప ప ప ని ని మ మ రి మ ప ని ని స స ప ప ప ని ని మ మ మ ప ప రి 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 ప మ రి స ని రి స. దీన్నే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అని బీజం అని చెప్పి అంటారన్నమాట. చెప్పుకుందాం కీబోర్డ్ మీద. నిని ప నిని ప నిని ప నిని ప పని సరి సరి సని ప మ రి స రి రి స రి రి స రి రి స ని స రి మ రి మ రి ని స స రి స ని స రి ని స రి ప మ ప మ రి ని స స రి రి ని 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 స స ప ప ప ని ని మ మ రి మ ప ని ని స స ప ప ప ని ని మ మ మ ప ప రి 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 ప మ రి స ని రి స. ఇప్పుడు చరణం. అదే వెంకటాచల మఖిలోనాథము మప మప ప మప ని ప మ రి స రి మ ప మ ప ని ప మ రి స. అదివో బ్రహ్మాదుల కపురూపము రిమ పని ని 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 నిస ని ప ప మ ప. అదివో నిత్య నివాస మఖిల మునులకు పని సరి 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 రి సరి స ని స సరి. అది చూడుడు అది మృక్కుడు ఆనందమయము పప పస నిస ప ప పరి సరి ని సరి మ ప మరి స ని ని స. అదే చూడుడదే మ్రొక్కుడ ఆనందమయము ససరి ని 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 స ప ప ప ప ని ని స ని సరి మరి. ఒక చరణం ఎలాగైతే మీరు నేర్చుకున్నారో మిగిలిన చరణాలు కూడా కొంతమంది 3 చరణాలు పాడతారు, కొంతమంది 2 చరణాలు పాడతారు. ఎన్ని చరణాలు పాడినప్పుడు కూడా ఇదే స్వరాలు మీరు సాధన చేసినందువలన మిగతా చరణాలు కూడా రావడానికి అవకాశం ఉంది. మప మప ప మ పని ప మ రి స మప ప ప ప మ పని ప మ రి స రి మ ప మ పని ప మ రి స రి మ ప మ పని ప మ రి స రి మ పని రి మ పని ని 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 స ని ప ప మ ప రి మ పని ని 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 స ని ప ప మ ప పని సరి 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 రి సరి స ని స సరి పని సరి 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 రి సరి స ని స సరి ప ప ప స ని స ప ప పరి సరి ప ప ప స ని స ప ప పరి సరి ని సరి మ ప మరి స ని ని స ని స రి మ ప మరి స ని ని స స స రి ని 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 స ప ప స స రి ని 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 స ప ప ప ప ని ని స ని స రి మరి ప ప ని ని స ని స రి మరి. అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ మళ్ళీ పలవని రిపీట్ చేస్తారన్నమాట. ఇప్పుడు మన ఫ్లోయింగ్తో ఒకసారి మనం స్వరాలు చూద్దాం. స స ని స రి మ రి ప మ రి స రి ప ప స ని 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 రి ని స స స స స రి మ రి స స ని స రి ప ని స స స స రి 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 మ మ మ ప ప స స ని ని ప ప మ మ రి స ని రి స స స స స రి మ రి స స ని స ని ప ని స ప ప రి స స ని స ని ప ప ప ని ని స ని స రి మ రి స స స స రి మ రి స స ని స ని ప ని స ని ని ప ని ని ప ని ని ప ని ని ప ప ని స రి స రి స ని ప మ ని రి స రి రి స రి రి స రి రి స ని స రి మ రి మ రి ని స స రి స ని స రి ని స రి ప మ ప మ రి ని స స రి రి ని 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 స స ప ప ప ని ని మ రి మ ప ని ని స స ప ప ప ని ని మ మ మ ప ప రి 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 ప మ రి స ని రి స మ ప మ ప ప మ పని ప మ రి రి మ ప మ పని ప మ రి రి ప ప ని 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 స ని ప ప మ ప ప ని స రి స రి స రి రి స రి స ని స స రి ప ప ప స ని స ప ప ప రి స రి ని స రి మ ప మ రి స ని ని స స స రి ని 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 స ప ప ప ని ని స ని స రి మ రి స స స స రి మ రి స స ని స ని ప ని స
అంటూ మీరు మూడు చరణాలు పాడితే మూడు చరణాలు, రెండు చరణాలు పాడితే రెండు చరణాలు అయిన తర్వాత మళ్ళీ పల్లవి అయిన తర్వాత చివరిలో సాకి పాడతాం కదా.
స స ని స రి మ రి ప మ రి స ని ప ప స ని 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 రి ని స.
ఇది స్వరం. ఒకవేళ సాహిత్యం పాడాలి అనుకుంటే
అదివో ఓ ఓ అదివో అల్లదివో శ్రీహరివాసము. అదివో అల్లదివో శ్రీహరివాసము, 10,000 శేషుల పడగలమయము. అదివో అల్లదివో శ్రీహరివాసము.